అంగీకారం కుదిరింది. ఒక అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు. ఎల్కుర్తి గ్రామంలో 49 ఎకరాల 32 గుంటల భూమిని ఇచ్చే విధంగా ప్రతిపాదనలు రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో మరొక సైన్స్ స్కూల్ను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించినట్టుగా ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడున్న అధికారులను, అక్కడున్న మంత్రులను కలిసి తెలంగాణకు మరొక సైనిక్ స్కూల్ మంజూరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేసినట్టుగా తెలిసింది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా దేశవ్యాప్తంగా 100 సైనిక్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా పత్రికల్లో వార్తలు వచ్చాయి. అయితే ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వము మరొక సైనిక్ స్కూల్ ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేయకపోవడంతో వరంగల్కు మంజూరైన ఎల్కుర్తి గ్రామంలో నెలకొల్పాలనుకున్న సైనిక్ స్కూల్ను రీలొకేట్ చేసి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ రకంగా విద్యాశాఖ కమిషనర్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో వారు ఏం ప్రతిపాదిస్తున్నారు అంటే, change of location of the Sainik School proposal under erstwhile scheme from Hanamkonda to Hyderabad by relocating in Secunderabad cantonment area, duly requesting the Chief Executive Officer of Secunderabad Cantonment Board to allocate an extent of 50 acres of land for the purpose. హన్మకొండకు, వరంగల్కు అలొకేట్ అయిన సైనిక్ స్కూల్ రీలొకేట్ చేయడానికి ప్రతిపాదనలు పంపిస్తూ కంటోన్మెంట్ బోర్డుకు 50 ఎకరాలు ల్యాండ్ కేటాయించవలసిందిగా ప్రతిపాదించినట్టుగా ఈ ప్రపోజల్స్ లో ఉంది. ఇది Commissioner of School Education, Principal Secretary to Government రాశారు. ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. దీన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను, ఖండిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వము వరంగల్కు మంజూరైన సైనిక్ స్కూల్ను 2017లోనే రాష్ట్ర ప్రభుత్వానికి డిఫెన్స్ మినిస్ట్రీ జరిగిన ఒప్పందం ప్రకారం, అగ్రిమెంట్ ప్రకారం వరంగల్లోనే నెలకొల్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
Station Ghanpur నియోజకవర్గం ఎల్కుర్తి గ్రామంలోని సైనిక్ స్కూలు ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అక్కడ అవసరమైన 49 ఎకరాల 32 గుంటల భూమిని గుర్తించడం జరిగింది. ఆ ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో అగ్రిమెంట్ కూడా అయ్యింది కాబట్టి మరో ఆలోచన చేయకుండా భూసేకరణ పూర్తి చేసి సైనిక్ స్కూల్కి సంబంధించిన పనులను వెంటనే ప్రారంభించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం తన పలుకుబడిని ఉపయోగించి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించే 100 సైనిక్ స్కూళ్లలో అదనంగా ఒక సైనిక్ స్కూల్ తెచ్చుకొని వారు ఎక్కడ నెలకొల్పినా మాకేం అభ్యంతరం లేదు. ఆ పని చేయకుండా తెలంగాణకు మరొక సైనిక్ స్కూల్ తేవటానికి, తెచ్చుకునేటానికి ప్రయత్నం చేయకుండా గతంలోనే మరియు వరంగల్ మంజూరైన సైనిక్ స్కూల్ తరలించడానికి ప్రయత్నం చేస్తే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇది మంచి పద్ధతి కాదు. ఈ జిల్లాకు చెందిన మంత్రులకు, ఈ జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో అనేక విద్యా సంస్థలు వరంగల్కి తెచ్చాము. మీరు కొత్తగా విద్యా సంస్థలు తేకుండా పర్వాలేదు, కానీ మంజూరైన సైనిక్ స్కూలు సికింద్రాబాద్కు మార్చడం పైన మేము అభ్యంతరం చెప్తున్నాం, అడ్డుకుంటున్నాం. మీరు కూడా వరంగల్ పైన ప్రేమ ఉంటే వరంగల్లో విద్యా అవకాశాలు మెరుగుపడాలంటే సైన్స్ స్కూల్ను ఎల్కుర్తిలోనే ప్రారంభించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి, మీ పలుకుబడిని ఉపయోగించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రతిపాదనల స్థాయిలోనే ఉన్నది కాబట్టి దీన్ని మొదట్లోనే అడుగుతుంటే బాగుంటుంది. నిర్ణయం జరిగిన తర్వాత నిర్ణయం జరిగిపోయింది ఏం చేయలేమని చేతులు ఎత్తేసే బదులు నిర్ణయం జరగకముందే జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు దీనిపైన స్పందించి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి.